హలో అండి, శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మనకి ఆగస్ట్ ఐదవ తారీఖున శ్రావణ మాసం అనేది వస్తుందండి. అంటే ఆదివారం అమావాస్య, అది ఐదవ తారీఖున శ్రావణ మాసం అనేది వస్తుంది. ఈ శ్రావణ మాసంలో ఎలాంటి పండుగలు వచ్చాయి అంటే ఏ ఏ తేదీల్లో వచ్చాయో నేను ఫుల్ వీడియో మన ఛానల్లో అయితే పెట్టాను. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో చూసే ముందు కొత్తగా మన ఛానల్లో ఎవరైనా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. అయితే ముందుగా వచ్చేసి మనకి varalaxmivratam చేస్తున్నామంటే చాలా సందేహాలు అనేవి ఉంటాయి. చా అంటే మన ఆడవారికి చాలా సందేహాలు ఉంటాయి. ఆ సందేహాలన్నీ ఇప్పుడు క్లియర్ చేసుకుందామండి. అయితే వీడియో చాలా లేట్ అయిపోయిందండి, ఎందుకంటే పెట్టలేకపోయాను. అయితే మనకి ఆగస్టు పదహారవ తారీఖున varalaxmivratam అయితే మనకి జరుపుకుంటాము. హిందూ మత విశ్వాసాల ప్రకారము శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అంటే ఆగస్టు పదహారున శుక్రవారం రోజున varalaxmivratam అనేది మనం జరుపుకుంటామండి. అయితే ఈ పవిత్రమైన రోజున అంటే ఈ వరాలు ఇచ్చే వరలక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజలు అనేవి చేస్తూ ఉంటారండి. చాలా ప్రత్యేకంగా పూజలు అనేవి చేస్తారు. నైవేద్యాలు అవ్వచ్చు, అమ్మవారి అలంకరణ అవ్వచ్చు, అందరూ కూడా ముత్తైదువులకి వాయినాలు అవ్వ ఇవ్వచ్చు, ప్రతిదీ కూడా చేస్తూ ఉంటారండి. అయితే ముందుగా మనం తెలుసుకోదే తెలుసుకోబోయేది ఏంటంటే varalaxmivratam ఆచారం ఉన్న వాళ్ళే చేయాలంటే అలా ఏం లేదండి. వరలక్ష్మి ఆచారం ఏం లేదు. ఎవరైనా పెళ్ళైన ఆడవారు ఎవరైనా చేయొచ్చు. పెళ్ళి కాని అమ్మాయిలు కూడా చేయవచ్చండి. వధువరులు, కొత్తగా పెళ్ళైన వధువరులు కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పెళ్ళి కాని వారు కూడా వివాహం తొందరగా అవుతుందండి varalaxmivratam చేసుకున్న. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పెళ్ళి అయిన స్త్రీలు సుమంగళిగా ఉండటానికి వ్రతం అనేది ఆచరిస్తూ ఉంటారు. మనకి ఎలాంటి డబ్బుకి లోటు లేకుండా ఉండటానికి పూజలు అనేవి మనం చేస్తూ ఉంటాము. అయితే వరలక్ష్మి వ్రతంలో నైవేద్యాలు అనేవి ఎన్నో రకాల నైవేద్యాలు, తొమ్మిది రకాల నైవేద్యాలు పెడతారండి. చాలా అంటే వాళ్ళ శక్తి మేర కొలది చాలా నైవేద్యాలు పెడుతూ ఉంటారు. మీ శక్తి కొలది ఎన్ని పెట్టినా చాలండి అమ్మవారికి. ఒక పలానా ఈ లెక్కనే కాదు, ఐదు రకాలు పెట్టినా ఒకటే, మూడు రకాలు పెట్టినా ఒకటే, అంటే తొమ్మిది రకాలు పెట్టినా ఒకటే అండి. అమ్మవారిని అలంకరించేటోళ్ళు అలంకరిస్తారండి. అలంకరించుకున్నా మంచిదే, లేదంటే ఫోటో తెచ్చుకొని పూజ చేసుకున్నా చాలా చాలా మంచిదండి. అయితే కలసం కొంతమందికి పెట్టాలి పెట్టకూడదన్న అనుమానం ఉంటుంది. కలసం పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోండి, లేదు అంటే కలసం లేకుండా పూజ అయితే చేసుకోవచ్చండి. దీనిలో దోషాలు ఏమీ లేవు. అయితే ఈ varalaxmivratam అంటే నెల రోజులు చేస్తున్న టైంలో అంటే వరలక్ష్మి వ్రతమే కాదండి, శుక్రవారమే కాకుండా మంగళవారాలు కూడా మనం అంటే మంగళవారం మంగళగౌరి వ్రతం అనేది చేస్తూ మంగళవారం కూడా పూజలు అనేవి చేస్తూ ఉంటాం. కానీ అంటే శ్రావణమాసం నెల రోజులు కూడా కొంతమంది ఆడవారు ఏంటంటే శ్రావణమాసం నెల రోజులు కూడా దీపారాధన అనేది చేస్తారు, ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఇలాంటి వారు ఏంటంటే అంటే మనకి నెలసరి వచ్చిన నెలసరి సమయంలో ఎలా చేయాలి ఏంటి అన్న అనుమానం అయితే ఉంటుందండి. నెలసరి వచ్చేటోళ్ళు ఏంటంటే ఆ ఐదు రోజులు కూడా దూరంగా ఉండాలండి. ఐదు రోజులు దూరంగా ఉండి ఐదో రోజున మనకి మొత్తం అంటే దేవుడు గది అంతా మొత్తం శుభ్రం చేసుకుని ఐదో రోజున దీపారాధన అనేది కంపల్సరీ చేయాలండి.
శుభ్రం చేసుకు
అయితే నెల రోజులు చేయాలనుకునేవారు ఇలా చేయాలండి. మీకు ఉండేటువంటి డౌట్స్ అనేవి మనకి క్లారిఫై అయిపోతుంది కదా. అయితే ముందుగా ఏంటంటే పూజ చేసేటప్పుడు అంటే ఎలా పాటించాలి, పూజలు ఎలా చేయాలి, అంటే పూజ విధానం ఎలా ఉంటుంది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి కావలసిన సామాన్లన్నీ మనకి ముందు రోజే మనం తెచ్చుకోవాలండి. ముందు రోజే అన్నీ కూడా అంటే దేవుడి మూలలో మనం పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనం అప్పటికప్పుడు వ్రతం చేస్తున్నాం కాబట్టి, అంటే మనం రోజువారీ చేసేటువంటి దీపారాధన కాదు కాబట్టి, వ్రతం కాబట్టి మనం ఏంటంటే ఒక వ్రతం చేసేటప్పుడు పూజలు ఏమైనా చేసేటప్పుడు ఏంటంటే అంటే ప్లేస్ నుంచి కదలకూడదండి. అంటే కావాలి అనుకుంటే వేరే వాళ్ళు అడగాలి తప్పించి మనం పూజ చేసేటప్పుడు బయటకైతే కదలకూడదు. సో అందుకనే అన్ని వస్తువులు కూడా ఒకే దగ్గర పెట్టుకోవాలండి. ముఖ్యంగా అమ్మవారికి పూజ చేసేటప్పుడు అంటే అంటే నాణెములు అయితే కంపల్సరీ ఉండాలండి. డబ్బులు డబ్బు నాణెములు అంటే డబ్బులు కన్నా నాణెములు ఉంటే చాలా చాలా మంచిది. ఒక ప్లేట్లో వేసి నాణెములు పెట్టుకుంటే చాలా చాలా మంచిది. ఆ డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. అయితే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే దీపారాధన చేసిన తర్వాత అంటే ఇంకా కొబ్బరికాయ ఇవన్నీ కొట్టేసిన తర్వాత కలసం ఉంటే పెట్టుకోండి, కలసం లేకపోతే పెట్టుకోవద్దు. అంటే లక్ష్మీదేవి అష్టోత్తర నామావళి అయితే ఖచ్చితంగా చదువుకోండి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు గుర్తుంచుకోవలసిన విషయాల్లో ఇదొకటండి. ముందుగా ఏంటంటే వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు వినాయకుడిని మనం పూజ చేయాలండి. వినాయకుడికి పూజ చేసిన తర్వాత మనం వరలక్ష్మి వ్రత కథ చదువుకోవాలండి. వరలక్ష్మి వ్రతం కథనైతే చదువుకున్న తర్వాత వరలక్ష్మి దీపారాధన అంటే తర్వాత అంటే లక్ష్మి గణపతికి దీపారాధన అయిపోయిన తర్వాత పూజ చేసిన తర్వాత అప్పుడు వరలక్ష్మీదేవికి మనం పూజ అయితే చేయాలి. కొంతమంది ఏంటంటే తెలియక వెంటనే దీపం పెట్టేసి వరలక్ష్మి వ్రతం కథ చదివించుకోవడం చేస్తుంటారు. కానీ తప్పండి. ముందుగుండా వినాయకుడికి ఏదైనా మన పూజలు అవ్వచ్చు, వ్రతాలు అవ్వచ్చు, ఏది కూడా మనం ముందుగా విఘ్నేశ్వరుడికి పూజలు చేసిన తర్వాతే మనం ఏ పూజ అయినా చేస్తాము. అందుకని విఘ్నేశ్వరుడి ఆరాధన అయితే కంపల్సరీ చేయాలండి. నెక్స్ట్ ఏంటంటే వాయినం ఇచ్చే వాళ్ళు ఏంటంటే ముగ్గురికైనా ఇవ్వచ్చు అండి, ఐదుగురికైనా ఇవ్వచ్చు. దీంట్లో ఏమీ లేదు. తాంబూలం అయితే తాంబూలాల్లో జాగ్రత్తగా పసుపు, కుంకుమ, ఆకు, చెక్క, ఒక రూపాయి కాయిన్ ఇవ్వాలండి. శనగలు కంపల్సరీ ఇవ్వాలండి. పువ్వులు పెట్టాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వాళ్ళకి మనం బొట్టు అయితే కంపల్సరీ పెట్టాలి. వాళ్ళు మనకి తిరిగి బొట్టు కూడా పెడతారు. ఈ విధంగా పూజనైతే మనం కంప్లీట్గా చేసుకోవాలి. ఎలాంటి తప్పులు అయితే అసలు చెయ్యకండి. శుక్రవారం వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత ఏంటంటే మంగళవారాలు కూడా వ్రతం అనేది చేస్తారండి. మంగళగౌరి వ్రతం అనేది కంపల్సరీ చేస్తారండి. అంటే మంగళగౌరి వ్రతం అని ఎందుకు చేస్తుంటారంటే మంగళగౌరి వ్రతం అనేది పెళ్ళైన స్త్రీలు కూడా చేస్తుంటారండి. పెళ్ళైన స్త్రీలే కాకుండా పెళ్లి కాని స్త్రీలు కూడా చేసుకోవచ్చండి. అంటే కాబోయే వరుడు అంటే రాబోయే వరుడు మంచిగా రావాలని, నెక్స్ట్ ధనం సమృద్ధిగా ఉండడం కోసం అనేది పూజలు అనేవి చేస్తుంటారు. మంగళగౌరి వ్రతం చేసినా కూడా చాలా చాలా మంచి. సేమ్ ఇదే విధంగా చెయ్యాలండి. ఇదే విధంగా చేసుకున్న కథనైతే కంపల్సరీ చదవాలండి. మంగళవారం ఒక్కటే కాకుండా ఈ నెలలో నాలుగు మంగళవారాలు వచ్చాయి. ఈ నాలుగు మంగళవారాలు పూజ చేసుకున్న చాలా చాలా మంచిది. అయితే ఈ మంగళ మంగళవారం వచ్చేసి పార్వతీదేవిని ఆరాధన అయితే కంపల్సరీ చేస్తారండి. అంటే ముఖ్యంగా శ్రావణ మాసంలో మూడు వారాలకి అంటే మూడు రోజులకి చాలా ప్రత్యేకమండి. సోమవారం శివుని ఆధార ఆరాధన చేస్తారు. నెక్స్ట్ మంగళవారం పార్వతీదేవిని ఆరాధన చేస్తారు. శుక్రవారం వరలక్ష్మీదేవిని ఆరాధన అయితే కంపల్సరీ చేస్తారండి. అంటే ప్రత్యేకంగా ప్రతిరోజు కూడా వారు శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఒక్కొక్క ఏంటంటే పండగలాగా ఉంటుంది. అంత దీనిగా స్త్రీలు అనేవారు చేస్తుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకున్న డౌట్స్ అనేవి క్లారిటీ అంటే అయ్యాయి అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.